మూడు ముళ్ళు ఏడడుగుల బంధంతో ఒక్కటైన ఆ దంపతులపై విధి వింతనాటకమాడింది. కలకాలం కలిసి ఉండాలని ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకున్న ఆ దంపతుల పండంటి కాపురంలో విషజ్వరం చిచ్చుపెట్టి ఆ ఇల్లాలిని బలి తీసుకుంది. కలకాలం కలిసి బతకాల్సిన ఆ యువజంట ఒంటరిగా మారడం ఇరు కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. తన భార్యపై ఉన్న ప్రేమను చాటుకోవడానికి అప్పుడు షాజహాన్ తాజ్మహల్ కట్టిస్తే ప్రాణంగా ప్రేమించిన తన ఇల్లాలి కోసం ఈ ప్రేమికుడు కళ్ళు చెమర్చే విధంగా ఎనిమిది అడుగుల ప్రేమ చిహ్నాన్ని ఆమె సమాధి వద్ద నిర్మించాడు. అయితే ఆ జ్ఞాపకాలను పదిలం కూడా చేసుకుంటున్నాడు.
మూడు ముళ్ల బంధంతో ఇద్దరూ ఒక్కటయ్యారు. కలకాలం కలిసి ఉండాలని బాసలు చేసుకున్నారు. పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో జీవితాంతం గడపాలని ఆశపడ్డారు. అన్యోన్యంగా సాగుతున్న వారి కుటుంబంలో మరో ఇద్దరు చేరారు. బొమ్మల్లాంటి ఇద్దరు పిల్లలు కలిగారు. శ్రీహిత, మేఘశ్రిత అని పేర్లు పెట్టుకున్నారు. ఇంకేముంది, వీరి ఆనందానికి అవధుల్లేవు. చక్కగా సాగిపోతున్న వీరి జీవితంలో ఒక్క కుదుపు. కలలన్నీ కల్లలయ్యాయి. ఊహలన్నీ పటాపంచలైపోయాయి. తానొకటి తలిస్తే విధి మరొకటి తలచింది. ఈ చూడచక్కని జంటను చూసి కన్నుకుట్టిందేమో ఓ మాయదారి జ్వరం ఈ బంగారు బొమ్మను పొట్టన పెట్టుకుంది. హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం వనమాల కనపర్తి గ్రామానికి చెందిన శివరాజ్కు మానసతో రెండు వేల పద్దెనిమిదిలో పెద్దల సమక్షంలో వివాహం జరిగింది. ఇద్దరు పిల్లలు కలిగిన తరువాత మానసకు అంతుబట్టని విషజ్వరమొచ్చింది. ఎంతమంది డాక్టర్లకు చూపించినా తెలుసుకోలేకపోయారు. మానస చికిత్స పొందుతూ గతేడాది ఆగస్టు ఎనిమిదిన మరణించింది. భార్య చనిపోయినా తన ఇద్దరు పిల్లలు ఆమెను చూసుకున్నాడు శివరాజ్. భార్య జ్ఞాపకాలు గుర్తుండిపోవాలనే ఆకాంక్షతో ఇలా సమాధిపై ప్రేమ చిహ్నాన్ని నిర్మించి నేటితరం భార్యాభర్తల అనుబంధానికి కొత్త అర్థం చెప్పాడు. తమ నుండి తన భార్య భౌతికంగా దూరమైనా ఆమె జ్ఞాపకాలు పదిలం చేసుకోవటం కోసం ఈ అద్భుతమైన నిర్మాణం చేపట్టినట్లు భర్త శివరాజ్ వివరించారు.
నా పేరు నేను వనమాల కనపడుతుంది. మా భార్య రెండు వేల పద్దెనిమిదిలో మా మ్యారేజ్ జరిగింది. రెండు వేల పద్దెనిమిది మార్చి ఎనిమిదో తారీఖు నాడు మా పెళ్లి జరిగింది. మాకు ఇద్దరు పిల్లలు, పెద్ద పాప శ్రీహిత, చిన్న పాప మేఘ శ్రీహిత. రెండు వేల ఇరవై మూడులో ఆగస్టు పద్నాలుగో తారీఖు నాడు చనిపోవడం జరిగింది. ఇది ఆమెకు గుర్తుగా నేను ఏదైనా ఒకటి చేయాలని చెప్పి ఆమె జ్ఞాపకాలతోనే ఒకటి సమాధి కట్టించడం జరిగింది ఆమె గుర్తుగా. ఆమెకు ఇది ఎట్లా కట్టించిన అంటే ఆమె గుర్తుగా ఏదైనా ఒకటి చేయాలని చెప్పి నా స్తోమత ఉన్నంత వరకు ఆమెకు ఒకటి మంచిగా ఆమెకు గుర్తు ఉండాలని చెప్పి కట్టించడం జరిగింది.
ప్రతి ఏటా తన భార్య చనిపోయిన రోజు కుటుంబ సభ్యులంతా కలిసి అన్నదానం చేస్తారు. పది మంది కడుపు నింపి తన భార్యపై ఉన్న ప్రేమను చాటుతారు. సమాధి దగ్గర పూలు పెట్టి భౌతికంగా తనతో కలిసి లేకపోయినా మానస తనతోనే ఉందనే భావనతో మిగతా జీవితాన్ని వెళ్లదీస్తున్నాడు. చిన్న చిన్న తగాదాలకే విడాకుల వరకు వెళుతున్న నేటి కుటుంబాలు శివరాజ్ని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Hats off to Shivaraj. For more videos like this, subscribe Big T V channel.